Hello everyone, కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు వచ్చే కోపంతో ఎదుటి వ్యక్తిని కొన్ని మాటలు త్వరగా అనేస్తాము. వాళ్ళు ఎలా బాధపడతారో అని కూడా ఆలోచించము కదా. నిజమే కదా? అయితే రండి, ఈ కథ మీరు తప్పకుండా వినాల్సిందే. Hello everyone, welcome back to my channel Roopa's World. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరేంటో తెలుసా? కోపం. అనగనగా ఒక ఊరు. ఆ ఊరు పేరు గోవిందనగరి. ఆ గ్రామంలో సుందరయ్య తన కుటుంబంతో నివసిస్తూ ఉండేవాడు. సుందరయ్య ఒక రైతు. సుందరయ్యకు ఒక కొడుకు రమేష్. రమేష్ పదో తరగతి చదివేవాడు. రమేష్ మంచివాడే, కానీ చాలా కోపిష్టి. అవతలి వ్యక్తితో ఎంత కొట్లాడినా కోపం దిగిపోగానే క్షమాపణ అడుగుతూ ఉండేవాడు. రమేష్ రోజూ ఇలా గొడవలు తెస్తుండటంతో రంగయ్య అతన్ని గట్టిగా మందలించాడు. రమేష్, నీకు కోపం వచ్చినప్పుడల్లా పెరటి తలుపుకి ఒక మేకు కొట్టు అని చెప్పాడు. రమేష్ ఆ తర్వాతి రోజు నుంచే మేకులు కొట్టడం మొదలుపెట్టాడు. రాను రాను ఆ మేకులతో తలుపంతా అందవిహీనంగా కనిపించసాగింది. ఓ రోజు రంగయ్య రమేష్ని పిలిచి, ఈ మేకులతో తలుపు చూడటానికి ఎలా ఉంది అని అడిగాడు. కొడుకు అసహ్యంగా ఉంది నాన్న అని చెప్పాడు. నీ కోపం కూడా ఇలాంటిదే నాన్న. నువ్వు కోప్పడే కొద్దీ ఎదుటి వాళ్ళు కూడా నిన్ను ఇలాగే చూస్తారు అని చెప్పాడు. అప్పుడు రమేష్కి అర్థమయ్యింది. సరే నాన్న, నేను నా పద్ధతిని మార్చుకుంటాను అని చెప్పాడు. అప్పుడు రంగయ్య, మంచిదే, నువ్వు కోపాన్ని నిగ్రహించుకున్న ప్రతిసారి ఒక్కో మేకుని తీసేస్తా ఉండు అన్నాడు. రమేష్ అలాగే తీయడం మొదలుపెట్టాడు. అతను మేకును తొలగించిన ప్రతి చోట తలుపు పైన చిన్న చిల్లులు కనిపించాయి. రమేష్ కోపం తగ్గి మేకులన్నింటినీ తీసేసినా కూడా వాటి తాలూకు రంధ్రాలు తలుపు నిండా మిగిలిపోయాయి. అప్పుడు రంగయ్య రమేష్ భుజం మీద చెయ్యి వేసి, నువ్వు ఎదుటి వాళ్ళపైన కోపం చూపినప్పుడల్లా వాళ్ళ మనసుల్లో కూడా నువ్వు ఒక మేకుని దించినట్లే. ఆ తర్వాత నువ్వు ఎంత క్షమాపణ చెప్పినా కొట్టిన మేకుని తీయడం లాంటిది. నువ్వు ఎంత నిజాయితీగా శ్రద్ధగా మేకుని తీసేసినా ఎదుటి వాళ్ళ మనసు పైన ఇలాంటి చిల్లు మాత్రం ఒకటి మిగిలిపోతుంది నాన్న. కాబట్టి ఎవరిని అనవసరంగా కోప్పడకూడదు అని వివరించాడు తండ్రి. రంగయ్య మాటల్లోని నిజాన్ని గ్రహించిన రమేష్ అప్పటి నుంచి ఎప్పుడూ ఇతరుల మీద కోపం పడిందే లేదు.
ఈ కథలోని నీతి ఏంటంటే, మన కోపం ఎదుటివారి మనసులో మేకుని దించినట్లే. తర్వాత క్షమాపణ చెప్పినా ఆ మనసులో చిన్న చిల్లు మాత్రం మిగిలిపోతుంది. కాబట్టి మన మాటలు, కోపం ఎప్పుడు మన ఆధీనంలోనే ఉంచుకోవాలి. ఏమంటారు? ఈ కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరించగలరు అని కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి ఎన్నో కథల కోసం keep watching my channel Roopa's World. Thank you for.